మరిన్ని మంచి విషయాలు ఈరోజు తెలుసుకుందాం. ఇప్పుడు ఆగస్ట్ నెల స్త్రీలు పెళ్ళైన వారు వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు కదా, వాళ్ళకి వరలక్ష్మి వ్రతం ఎప్పుడు వస్తుందా అనేది నేను చెప్తున్నాను. 8వ తారీఖున వరలక్ష్మి వ్రతం జరుపుకోవాలి స్త్రీలు అందరూ, పెళ్ళైన వారు. కొత్తగా పెళ్ళైన వారికి 5 వారాలు పడితేనే, అంటే శ్రావణ శుక్రవారాలు 5 వారాలు పడాలి. అప్పుడే కనుక ఈ వరలక్ష్మి వ్రతం నోము పట్టించడం జరిపించడం జరుగుతుంది. జరుపుకోవాలి వరలక్ష్మి వ్రతం. నేను చెప్పేది ఏంటంటే పంతులకి అడిగి తెలుసుకొని కొత్తగా పెళ్ళైన వారికి నోము అనేది పట్టించండి. ఇంకా చెప్పబోయేది ఏంటంటే, ఇప్పుడు ఒక విషయం నేను చెప్పాలనుకుంటున్నాను. ఏ స్త్రీకైనా పెళ్ళి కాని అమ్మాయికి పెళ్ళి చెయ్యాలనుకునేటప్పుడు నేను ఇచ్చే సూచన ఏంటంటే, వాళ్ళకి ఏవైనా దోషాలు ఉంటే పంతులు ద్వారా సరి చేసుకోవాలి. పెళ్ళి చెయ్యబోయే ముందు జాతక రీత్యా చూపించాలి. అబ్బాయిది ముందు జాతకం అడగాలి. పిల్లకి చూపించకూడదు. చూపించక ముందు మీరు అబ్బాయి జాతకం, నక్షత్రం ఇవి రాసి అడిగి తెలుసుకోవాలి. ఆ జాతకం ముందు తీసుకెళ్ళి పంతులకు చూపించి ఇరుగురికి పడుతుందా లేదా అనేది మీరు ముందు తెలుసుకోవాలి. ఎన్ని పాయింట్లు వచ్చాయనేది తెలుసుకోవాలి.
ఈ తారాబలాలు అది కూడా తెలుసుకోవాలి. ఈ బంధం ఎంత గట్టిగా ఉంటుందో చాలా లోతుగా తెలుసుకోవాలి. సీతారాములు ఇప్పటికీ మనం రాముడులాగా భర్త ఉండాలి, సీతలాగా భార్య ఉండాలి. వాళ్ళు జంటలాగా కోరుకుంటారు. ఎందుకంటే తన రాముడు పతివ్రతుడు, సీత పతివ్రత. కానీ కొన్ని పరిస్థితుల వలన నిందలు పడవలసి వచ్చింది అంతే. కానీ నిజానికి వాళ్ళు భార్యాభర్తలు చాలా గొప్ప అన్యోన్యత భార్యాభర్తలు సీతారాములు. ఏ స్త్రీ పురుషుడికైనా రాముడిలాగా ఉండాలి, సీతలాగా ఉండాలి. అంటే భార్య రాముడిలాగా ఉండాలని కోరుకుంటుంది, భర్త నా భార్య సీతలాగా ఉండాలని కోరుకుంటాడు మంచివాడైతే. కాబట్టి పెళ్ళి అయిన వెంటనే తన భర్తని ఆ భార్య శ్రీరాముడిలాగా ఉండాలని అనుకుంటుంది. కాబట్టి కొంతమంది ఏదో పెళ్ళి చూడగానే పిల్ల పిల్లడు నచ్చిపోయారు. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలి. ఒక 20-30 ఏళ్ళ క్రితం వేసుకుని చూస్తే అప్పుడు కాలానికి జాతకాలు చూసేవారు కాదు. పిల్ల పిల్లడు నచ్చితే చేసేటివే. వాళ్ళ అదృష్టం బట్టి భార్యాభర్తలు మంచిగా జీవితాలు వెళ్ళిపోయేవి. ఎక్కడైనా తేడా జరిగితే వాళ్ళ జీవితాలు అంతంత మాత్రమే అయిపోయేది. అప్పుల్లో నా ఆలోచన లేదు, చూసి జాతకం చూసి చెయ్యాలి అనేది. అందుకే చాలామందికి చాలా రకాలుగా ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఇప్పుడు అన్నీ ఇప్పుడు మన ముందుకు వచ్చేసాయి జాతకాలు చూపించుకోవడం. పిల్లకి కానీ యారలు అంటే తిన పెద్ద భార్య అయి భర్తకి ఇంకొక భార్య ఉంది అంటే ఇద్దరు భార్యలు ఉన్నారు అనే తన హస్తంలోనే తెలిసిపోతుంది. అలాగ ఏమైనా దోషం ఉంటే స్త్రీకి వెంటనే దాన్ని డిలీట్ చేయాలి. ఎలా? పూజలు ఉంటాయి, అవి చేసుకోవాలి. చేసుకుంటే ఆ దోషం పోతుంది, మంచి భర్త వస్తాడు. అటువంటి భర్త రాడు అనమాట. లేదు అంటే ఈ దోషం ఉండడం వల్ల అలాంటి భర్తే రావాల్సి ఉంటుంది. తర్వాత తన లైఫ్ని కష్టం. ఒక్కొక్కరికి ఒక్కొక్క మనస్తత్వం ఉంటుంది. స్త్రీల్లో మంచి మనస్తత్వం స్త్రీ అయితే సర్దుకొని వెళ్ళిపోతుంది. ఇంకా కొంచెం భరించలేని స్త్రీలు ఉంటే మాత్రం ఇక అక్కడి నుంచి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. భర్త దగ్గర ఆ భార్య ఉండలేదు. ఇలాంటి పని చేసే మగాడి దగ్గర ఎవ్వరు ఏ భార్య కూడా ఉండలేదు. చాలా మంచి మనసు ఉన్న భార్య అయితే మాత్రం తను అర్థం చేసుకొని తన సంతానం కోసం ఆలోచించే భార్య అయితే మాత్రమే భరించి ఉండగలదు. ఈ విషయంలో ఏ భార్య క్షమించదు, క్షమించలేదు కూడా. తను అక్కడికక్కడే చనిపోవడానికి కూడా ఆలోచించదు. కాబట్టి ఇలాంటి పరిస్థితులు ముందు రాకుండా ఉండాలి అనుకుంటే మీ పిల్లలు పెళ్ళి చేసే ముందు సంబంధాలు చూసినప్పుడు ఇరువురు జాతకాలు చూసి ఇలాంటి దోషాలు ఉన్నాయా లేవా తెలుసుకొని, అవతల వాడి పిల్లడు ఎటువంటి వాడో తెలుసుకొని చూసి చేయడం మంచిది. ఏమైనా అమ్మాయిలు అలాంటిది ఉంటే తనకి అక్కడ పంతుల్లే చెప్తారు. కాబట్టి ముందుగా మీరు అమ్మాయిని చూపించండి. అవతల అబ్బాయికి అమ్మాయికి పడుతుందో లేదో అనేది చూపించండి. అనవసరంగా కొన్ని లక్షలు పెట్టి పెళ్ళిళ్ళు జరిపిస్తారు. వీళ్ళు పెళ్లి చేసుకొని పిల్లలు కని పిల్లల తల్లి అయ్యి భర్త తర్వాత తప్పుడు మార్గంలో వెళ్ళి ఈ పిల్లలు అనాథ అయిపోవాల్సి ఉంటుంది. అక్కడ పిల్లలు తల్లి ఉండలేదు కాబట్టి ఇటువంటి అన్యాయాలు పాపాలు జరగకుండా ఉండాలి అంటే ముందుగానే మీరు తెలుసుకోవాలి.
ఈ జాతక రీతిని చూపించండి. దోషాలు ఉంటే దోషాలు నివారణ చెయ్యండి, దోషాలు పోగొట్టుకోండి. ఆ కాలంలో తెలియక తప్పుడు మార్గంలోకి వెళ్ళిపోయారు. ఎందుకంటే అబ్బాయి ఉద్యోగం బాగుంది, కుటుంబం ఇంత అంత ఆస్తిపాస్తులు ఉన్నాయి అని అమ్మాయి అబ్బాయి నచ్చగానే కుటుంబం వెంటనే ఒప్పించుకొని పెళ్ళిళ్ళు లక్షలు ఇచ్చి జరిపించి పెళ్ళిళ్ళు చేస్తారు. ఆనాడు చాలా తక్కువ మంది అలాంటి వాళ్ళు ఉండేవారు, అందరూ కాదు. ఇప్పుడైతే వేరే రూటే మారిపోయిందిలేండి. ఇంతంత గుంటలు ఉంటారో లేదో రేప్ కేసులకి వెళ్ళిపోయారు. కొంచెం ఒక 20 ఏళ్ళ క్రితం ఉన్న వాళ్ళైతే ఆడపిచ్చితోని ఆడవాళ్ళని వాడుకోవడం, ఉంచుకోవడాలు ఇలాంటి పాపాలు తయారయ్యారు. ఇవి భార్య ఎంత ఆప్యాయతగా ఇల్లు సంసారం అని భర్తని నమ్ముకొని పిల్లల్ని మంచి వృత్తిలోకి తీసుకురావాలని ఆలోచించే భార్య అన్యాయం అయిపోతుంది. ఇంకొక విషయానికి వస్తే భార్యలు కూడా ఉన్నారు మోసకత్తులు, మోజులు విపరీతంగా మగపిచ్చితో ఈ ఆడోళ్ళు కూడా నమ్మలేము, అంత ఘోరంగా ఉన్నారు. మొగుడు ఉంటుండగానే పరాయి మగడు మాయలో పడే ఈ ఆడవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి ఎంత మరి కొవ్వు బారిపోయి ఉంటుందో మరి తెలీదు, అలాగే ఎలా చెయ్యాలనిపిస్తుందో కూడా తెలీదు. కాకపోతే కారణం ఇదే, వాళ్ళలో కూడా దోషాలు ఉంటాయి. ఆ దోషం తీస్తే అవి ఇలా తిప్పుతుంటాయి కదా, ఇంకొక ఈ భర్తతో అంటే మొగుడితోని ఏలుకోమని అవి పోతాయి అన్నమాట. అవన్నీ గ్రహాలే, స్త్రీ స్వయంగా చేసేది ఏమీ లేదు, అదంతా గ్రహాలు. అవి అలా చేయిస్తాయి, చెడ్డ పేరు తీసుకొస్తాయి, మనిషిని సంచారం చేస్తాయి, మగాడికైనా ఆడదానికైనా. ఇప్పుడు నాగదోషాలు ఇవి అవి ఎన్నో ఉంటాయి కదా. నాగదోషం ఉంటే మాత్రం భర్త చనిపోవడము, లేదా పిల్లల వలన ఏదైనా ఇబ్బందులు ఇలా ఉంటుంది. ఆ నాగదోషం మరీ దారుణం. అది పెళ్ళికి ముందే తీయాలి. ఆ నాగదోషం పూజలు చేయించి నాగదోషాన్ని వదిలించాలి. స్త్రీకి అసలు ఉండకూడదు. ఇంకో రకంగా అవి దోషాలు తిప్పుతాయి. అయితే ఇదంతా గ్రహదోషాలే. అది మనం చూసుకొని ముందే పుట్టినప్పుడు జాతకం పుట్టగానే రాయిస్తారు కానీ అది వేస్ట్. రాయించాలి, అంటే రాయించి ఉంచుకోవాలి. దాన్ని ఏం చేస్తారంటే కొంచెం ఒక పెద్ద పిల్ల అవుతుంది కదా, అయిన తర్వాత ఆ పెద్ద పిల్లలో కూడా దోషాలు ఉంటాయి. ఇక్కడ నేను సరిగ్గా గుర్తొచ్చింది నాకు. పెద్ద పిల్ల అయినప్పుడు కూడా దోషాలు ఉంటాయి. అవి చూసుకోవాలి, నక్షత్రాలు అంతా చూసి అప్పుడే శాంతి స్నానం అయ్యాక శాంతి చేయించాలి. 9 రోజులు 11 రోజులు కూర్చోబెడతారు కదా, స్నానం చేయిస్తారు కదా, కోవిలికి తీసుకెళ్తారు కదా, అప్పుడు మీరు వెంటనే తెలుసుకొని దోషాలు తీయించాలి. ఈ పెద్ద పిల్ల కానీ శనివారం అయితే చాలా అరిష్టం. ఆదివారం అది పెద్దగా ఏమీ ఇది కాదు. మంగళవారం మళ్ళీ దోషం, చాలా దోషం మంగళవారం. మిగిలిన వారాలన్నీ మంచివి. అన్నిటికన్నా శుక్రవారం చాలా మంచిది. లక్షవారం, శుక్రవారం, బుధవారం మంచిది. ఆదివారం కూడా చాలా మంచిదే. ఆదివారంకి అంతేం కాదు, మంచిది, మంచిదనే చెప్పగలను. ఈ సోమవారం అంటారు కానీ అది కొంచెం చికాకే చూపిస్తుంది. బాగుంటుంది, మంచిదే అంటారు కానీ కాదు, చికాకు. మీకు శనివారం, సోమవారం, మంగళవారం ఇది కొంచెం ఉంటాయి. ఆదివారం ఏదో అంటారు కానీ అదేం కాదు, పర్లేదు, భయపడవలసిన పనే లేదు, మంచిదే. ఈ పెద్ద పిల్లలోని మీరు చూసుకోండి. ఈ శనివారం అయినట్టయితే దోషం, మంగళవారం, సోమవారం ఉంటాయి. అది మీరు ఆ దోషాలు తీసేయాలి, తీయించేయండి. ఏంటి ఆ దోషం ఉండకూడదు పెద్ద పిల్ల అయినప్పుడు.
మీకు ఉదయం అయితే మంచిది. సాయంత్రం 3 నుంచి 5 వరకు, 5 గంటలు 5:30 ఈలోపు పెద్ద పెళ్ళైనా మంచిది. ఉదయం 12 మీకు 6 నుంచి 12 లోపు పెద్ద పెళ్ళి అయితే మంచిది. ఇంకా చెప్తాను, ఈలోపు అయితే మంచిది. రాత్రి అవ్వకూడదు. రాత్రి ఎప్పుడు కూడా చీకటిన అవ్వకూడదు. మీకు 6, 6:30 లోపు పర్లేదు. అసలు సంధ్య వేళ ఆ దేవతలు తిరిగే టైమే కదా, మంచిదేనే అయినప్పుడు. అంతరాత్రి ఇలాగా పిల్లలు పాస్కని లెగుస్తారు కదా, అలాంటప్పుడు ఏమైనా అంతరాత్రి అయినా మంచిది కాదు. ఈ దోషాలు కంపల్సరిగా రాత్రి అయినట్టయితే దోషం తీయించుకోవాలి. మీకు అది చాలా చికాకు పడుతుంది. ఇంకా ఇలాంటివి ఏవైనా ఉంటేనే భార్యాభర్తల మధ్య అది పెద్ద పెళ్ళయింది కూడా భర్త పెళ్లి మీద ప్రభావం చూపిస్తుంది, పిల్లలు పెళ్లి మీద. అదే కదా మెయిన్. ఆ స్త్రీ పెద్ద పెళ్ళైన ఇది బట్టే ఉంటుంది. పుట్టి పెరిగి అంతవరకు అది పుట్టిన జాతకం పెరిగిన జాతకం అంతవరకు అదంతా పర్వాలేదు. మీ ఎక్కువగా పెద్ద పెళ్ళైన పరిస్థితి బట్టి ఆధారపడి ఉంటుంది. అందుకే చాలా టెన్షన్ పడతారు. ఈ అమావాస్యలు గట్రా అయ్యారంటే అంతే, మరి మనం చెప్పనవసరం లేదు. అందుకు ఈ మగపిల్లలు ఇప్పుడు ఏంటంటే వీళ్ళు కూడా చాలా తెలివిగా పెద్ద పెళ్ళి అయ్యే ఇది కూడా ఇప్పుడు అడుగుతున్నారు. అమ్మాయి ఎప్పుడు పెద్ద పెళ్ళయింది, ఏ డేట్లో పెద్ద పెళ్ళయింది, ఏ వారం వల్ల పెద్ద పెళ్ళయింది, ఇలాగా మగపిల్లలు చాలామంది అడుగుతున్నారు ఇప్పుడు. ఎందుకంటే భయపడిపోతున్నారు. కుజదోషం ఉంటే మాత్రం అది చాలా భయమే. కుజదోషం ఉండకూడదు. కుజదోషం ఉంటే కుజదోషం ఉన్న అబ్బాయి అమ్మాయికి పెళ్లి చేయొచ్చు, పర్వాలేదు అంటారు. నెవర్. ఎందుకంటే కుజదోషం ముందే తీసుకోవాలి.
తీసుకొని అమ్మాయికి తీయించారో లేదో తెలుసుకొని అమ్మాయిని కూడా తీయించి అప్పుడు అంత పర్వాలేదు అంటే పెళ్ళి చేసిన పెళ్ళిలోనే బంధం అనే ఒక యజ్ఞం ఉంటుంది, ఆ పూజ ఉంటుంది. ఇద్దరికి గట్టిగా బంధం ఉండే ఒక పూజ ఉంటుంది, యజ్ఞం. అది పంతులకి అడిగి తెలుసుకొని అమ్మాయిని అబ్బాయికి పెళ్ళిలోనే జరిపించండి. అది 1 లక్ష పైన ఖర్చు అవుతుందేమో నాకు తెలిసి. ఇప్పుడు ఇంకెంతో తెలియదు కానీ ఉంటుంది, 1 లక్ష పైన ఉంటుంది. విన్నాను, అందుకే మీకు చెప్తున్నాను. ఉంటుంది. అది చేయించి కుజదోషం ఉంటే అది చేయించండి. ఇది తీయించండి, తీయించిన తర్వాత పెళ్ళిలోని అది చేయించండి. అది అమ్మాయికి అబ్బాయికి మంచి గట్టి బాండ్ ఉంటుంది అన్నమాట. ఎలాంటి ప్రమాదాలు జరగవు. లేదంటే అబ్బాయి ఇదైపోవడము, అమ్మాయి ఇదైపోవడము, విడిపోవడం ఒక వంతు అయితే ఎక్కువగా ప్రాణాలకి ప్రమాదం. అది అర్థం చేసుకున్నారు కదా. ఇది ఈ కంపల్సరిగా మీరేం చేస్తారంటే, కుజదోషం అన్నిటికంటే భయంకరం, నాగదోషం అలాంటిదే. ఈ పెద్ద పెళ్ళైనప్పుడు అమావాస్యలో పున్నాలో, పున్నమైనా పర్లేదులేండి, కానీ అమావాస్యలు ఉండకూడదు, మంగళవారాలు ఉండకూడదు, శనివారాలు ఉండకూడదు. ఈ పెద్ద ఆడపిల్ల కంటే పెద్ద బాధ ఇదే. వాళ్ళు ఈ పెద్ద పిల్ల అనేది మన చేతుల్లో లేదు కదా, భగవంతుడు ఇచ్చేది. అందుకే పుట్టినప్పుడు సరైన మంచి గడిల్లో పుడితే ఆటోమేటిక్గా పెద్ద పిల్ల కూడా ఆ సమయాలు భగవంతుడు దేవుడే ఏర్పాటు చేస్తాడు. అంటే అటు ఆ సమయాలు ఆ భగవంతుడి నిర్ణయమే జరుగుతుంది. ఈమె ఈ నక్షత్రంలోని మంచి గడిల్లో పుట్టినప్పుడు పెద్ద పిల్ల కూడా అటువంటి నక్షత్రంలోనే అయినట్టు చేస్తాడు. అన్నీ కుదురుతాయి, మంచిగా కుదురుతాయి.
అది శుక్రవారం ఆడపిల్ల పెద్ద పిల్ల అయితే ధనవంతుల ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. అంటే ధనవంతుల ఇంటి కోడలు అవడం జరుగుతుంది. శుక్రవారం నాడు అమ్మాయి పుట్టితే ఆ ఇంటికి మహాలక్ష్మి, ఆ ఇంట్లోని కన్నవారికి చాలా మంచిది. అలాగే అత్తవారికి కూడా. పెళ్ళిళ్ళు కూడా శుక్రవారం చేస్తున్నారు, కానీ చేయకూడదు. ఆ ఇంటి మహాలక్ష్మి అత్తవారింటికి వెళ్ళిపోద్ది. కానీ కొంతమంది తెగించి ఆడపిల్ల బాగుండాలని ఒప్పుకొని చేస్తున్నారు. అదనమాట. ఇది ఆడపిల్ల పుట్టింది అంటే చాలా ఆలోచనలు ఉంటాయి తల్లిదండ్రులకి, భయం. ఇప్పుడు కానీ ఆడపిల్లలు పుడితే చాలా భయం, భయంకరమైన భయం. సరిగ్గా లేదు కదా సమాజం. చదివించాలన్న భయమే. ఎంత వేరంగా అమ్మాయిని పెళ్లి చేసేస్తామా అని ఆలోచన. చదువు లేనిది ఇప్పుడు ఎవరు వివాహాలు చేసుకోవట్లేదు. అమ్మాయి చదువుకోవాలి, ఉద్యోగం చేయాలి, లేదా చదువుకొని ఉండాలి. ఈ మగపిల్లల కోరికలు, మగపిల్లల తల్లిదండ్రుల కోరికలు. అందుకు ఈ తల్లిదండ్రులు పిల్లల్ని చదివించడానికి అంతా బాధపడాల్సి వస్తుంది. ఇక్కడ స్కూల్ నుంచి కాలేజీల వరకు వచ్చారంటే ఇంకా టెన్షన్ పట్టుకుంటుంది. వాళ్ళు కాలేజీకి వెళ్ళి ఇంటికి వచ్చే వరకు భయమే. ఇది పెద్ద నరకం తల్లిదండ్రులకి, ఆడపిల్ల తల్లిదండ్రులకి. అది ఇప్పుడు ఈ కాలం అలా అయిపోయింది, కాలం మారిపోయింది. మన చేతుల్లోనే ఏమీ లేదు, భగవంతుడి చేతుల్లోనే ఉంది. కాకపోతే పుట్టిన తర్వాత తప్పదు, పిల్లల్ని పెంచక తప్పదు, చూడక తప్పదు, అన్నీ బాధ్యతగా చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ బాధ్యతలే.
అందుకే మీరు పిల్లల్లోని దోషాలు ఆడపిల్లైనా మగపిల్లడైనా ఉంటే అది మాత్రం చూపించి ఆ దోషాలన్నీ నివారణ చెయ్యండి, తీయండి, పోగొట్టండి. పిల్లలు సక్రమంగా నడుచుకుంటారు, అన్నీ మంచే జరుగుతాయి, వాళ్ళకి ఏమీ కాదు. ఈ గ్రహ దోషాల వల్లనే వాళ్ళకి పుట్టుకతోనే ఏదైనా లోపం ఉంటే అది అలాగా జరుగుతాయి అన్నమాట. అవన్నీ మంచిగా చేసుకుంటే జాతకాలు చాలా చక్కగా నడుస్తాయి. ఈ ఏదైనా గ్రహదోషాలు ఏవైనా ఉన్నా అవన్నీ తీసేసాక మనకి పంతులు పిల్లలకి ఉంగరాలు ఇస్తారు. ఆ ఉంగరం పెట్టుకోండి, గ్రహ దోషాలు ఏమీ ఉండవు. ఆ గ్రహ దోషం ఏమున్నా పోతుంది. ఈ ఉంగరం వల్ల చాలా పవర్ఫుల్గా జాతకం నడుస్తుంది అని పంతులు చెప్తారు. అది మీరు అన్నీ చేయించి ఆ ఉంగరం కొని పిల్లలు పెట్టండి. ఇక వాళ్ళు తప్పుడు మార్గాల్లో వెళ్లకుండా కూడా ఉంటారు, ఇబ్బంది ఏమీ రాదు, అంత మంచి జరుగుతుంది. మీకు కూడా ఇంట్లోనే టెన్షన్లు ఉండవు అన్నమాట. పిల్లలకి సరిగ్గా లేకపోతేనే గ్రహాలు తల్లిదండ్రుల పైన కూడా ప్రభావం చూపిస్తుంది. అర్థమైంది కదా? అందుకు మీ పిల్లల్ని మీరు జాతకాలు చూపించుకోండి, మంచిగా చేసుకోండి, పిల్లల భవిష్యత్తుని మంచిగా చేయండి. తల్లిదండ్రుల చేతుల్లోనే ఉంటుంది ఏది చెయ్యాలన్నా. వాళ్ళకి వాళ్ళు మంచి కోరుతాం కాబట్టి, వాళ్ళ భవిష్యత్తు కోసమే కాబట్టి మనం ఈ నిర్ణయం తీసుకోవాలి. ఓకే, ఇంతవరకే నాకు గుర్తుంది. అంటే చాలా వరకు చెప్పానులేండి, ఇంకేమీ లేదనుకుంటాను. ఉన్న నెక్స్ట్ వీడియోలో ఏమైనా ఉంటే చెప్తాను. ఓకే, అయితే మరిన్ని మంచి విషయాలతో మీ ముందుకు వస్తాను. ఓకే.